నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఈరోజు సెలబ్రిటీ రాజీవ్ గారు ఒక క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్ ఏంటో విందామా?
నమస్తే సత్యనారాయణ గారు, నా పేరు రాజీవ్, నేను zee telugu ఆర్టిస్ట్ని. చాలామందికి ఒక డౌట్ ఉందండి, స్ట్రెస్ వల్ల స్కిన్ డ్యామేజ్ అవుతుందా? నిజంగా స్ట్రెస్కి స్కిన్ ప్రాబ్లమ్స్కి ఏమైనా లింక్ ఉందా? దాన్ని మనం naturopathy తో ఎలా సరి చేసుకోవచ్చు?
ఆలోచనల యొక్క ప్రభావం శరీరం మొత్తం మీద ఉంటుందమ్మా. సంతోషం వచ్చినప్పుడు కలిగే మంచి హార్మోన్ల యొక్క ప్రభావం శరీరం మొత్తం పంచుకుంటుందా లేదా?
అవును,
ఆలోచనలు వచ్చినప్పుడు రిలీజ్ అయ్యే హార్మోన్స్ అనేవి గుడ్ హార్మోన్స్, హ్యాపీ హార్మోన్స్ అయితే దాని యొక్క ప్రభావం శరీరం మొత్తానికి మంచి జరగడానికి ఉపయోగపడుతుంది.
ఉంటుంది.
స్ట్రెస్ అనేది శరీరానికి హాని కలిగించే చర్య. ఇలా కలిగినప్పుడు రిలీజ్ అయ్యే బ్యాడ్ హార్మోన్స్ యొక్క ప్రభావం శరీరంలో ప్రతి ఆర్గాన్ పైన పడుతుంది. మనం చెప్పుకునేది ఒక చర్మం.
అవును.
అందుకని మీకు స్ట్రెస్ ఉంటే మోషన్ అవ్వదు, స్ట్రెస్ ఉంటే నిద్ర పట్టదు, స్ట్రెస్ ఉంటే హార్ట్ కంప్లైంట్లు వస్తాయి, బీపీ ఉంటుంది, షుగర్ కంట్రోల్ అవ్వదు, హార్మోన్ ఇన్బ్యాలెన్స్లు వస్తాయి. మరి ఎన్ని ఆర్గాన్స్ ఇన్వాల్వ్ అవుతున్నాయి?
అవును.
ఒక చర్మానికి ఏమి కాదనుకుంటే ఎట్లా కుదురుతుంది? వీటన్నిటినీ కప్పి పైన ఉన్న అవయవం అది.
మరి డాక్టర్ గారు, అసలు స్ట్రెస్ అంటే మనకి బాహ్యంగా మనం ఫీల్ అవుతూ ఉంటాం, కాస్త టెన్షన్గా ఉంటుంది, చెమటలు పడుతూ ఉంటాయి, చిరాగ్గా ఉంటూ ఉంటుంది, ఇలాంటివన్నీ మేము ఎక్స్పీరియన్స్ చేస్తాం.
అవునా?
కానీ శరీరం లోపల అసలు స్ట్రెస్ వచ్చినప్పుడు ఏమవుతుందండి?
మనకి మానసిక ఒత్తిడి, ఇరిటేషన్, కంగారు, భయం ఇట్లాంటి ఏమన్నా జరిగినప్పుడు కూడా ఇవన్నీ మంచి చర్యలు కాదని తెలుసు. అంటే ఇప్పుడు నేను చెప్పినవన్నీ రోజులో ఒక్కోసారి ఒక్కోటి ఒక్కోటి వస్తూ ఉంటాయి.
అవును.
ఇలాంటివి వచ్చినప్పుడు కార్టిజాల్ హార్మోన్, ఇది ఒక చెడ్డ హార్మోన్, అది రిలీజ్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో ఎడ్రినలిన్ హార్మోన్స్ లాంటివి కొన్ని రిలీజ్ అవుతుంటాయి.
అవును.
కొన్ని ఆండ్రోజెనిక్ హార్మోన్స్ కూడా కొన్ని విడుదలవుతూ ఉంటాయి పరిస్థితులను బట్టి. ఇలాంటి విడుదలైనప్పుడు రక్త ప్రసరణ వ్యవస్థలో చాలా ముఖ్యంగా మార్పులు వచ్చేస్తాయి.
ఓకే.
ఏమవుతుంది అంటే రక్తనాళాలన్నీ సంకోచ వ్యాకోచాలతో రక్తాన్ని ముందుకు గెంటుతూ ఉంటాయి. గుండె రక్తనాళాలన్నీ కూడా బాగా ముడుచుకుంటేనే బాగా సాగగలుగుతాయి. సాగగలగాలంటే ఎలాస్టిసిటీ ఎక్కువ ఉండాలి. ఈ బ్యాడ్ హార్మోన్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో ముడుచుకునేది మోతాదుకు మించి ముడుచుకుంటుంది, సాగే నేచర్ కోల్పోతాయి.
ఓకే.
అందుకని సంకోచం ఎక్కువ చెందుతుంది, వ్యాకోచం తక్కువ జరుగుతుంది స్ట్రెస్ హార్మోన్స్ కారణంగా. రక్త ప్రసరణలో మెయిన్గా మార్పులు వస్తాయి స్ట్రెస్ వచ్చినప్పుడు. అందుకని బీపీ పెరగటం కాసేపట్లో పెరిగిపోతుంది.
కాసేపట్లో. అవును.
రక్త ప్రసరణ వ్యవస్థ శరీరంలో అన్నిటికంటే మామూలుగా చర్మానికి తక్కువ. స్ట్రెస్ వచ్చిన వాళ్ళకి ఇంకేమవుతుందండి? ఆ స్ట్రెస్ కండిషన్ డైలీ ఉంటున్నది, మరి డైలీ బ్లడ్ సప్లై ఎఫెక్ట్ తగ్గుతుంది.
ఉంటుంది. అవును.
బ్లడ్ తగ్గిందంటే ఆక్సిజన్ సప్లై, నీళ్ల సప్లై, పోషకాల సప్లై, వ్యర్థాల తిరుగు ప్రయాణం, ఇవన్నిటి మీద ఎఫెక్ట్ చూపుతాయి.
ఓకే.
అందుకని స్ట్రెస్ యొక్క ఎఫెక్ట్ స్కిన్ మీద కూడా ఎక్కువ ఉండటానికి కూడా రీజన్ ఇది.
ఇది okay.
Blood supply main.
ఇంకా కార్టిజాల్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు అది ఇమ్యూనిటీ మొత్తం పంచదళాలు ఉంటాయి మన శరీరంలో, రక్షక దళాలు, తెల్ల రక్త కణాల గ్రూపుని పంచదళాలు అంటారు. ఆ పంచదళాల మీద ఈ cortisol hormone, adrenaline hormone, androgenic hormones యొక్క ప్రభావం అంతా పడుతుంది అన్నమాట.
పడుతుంది. ఓకే.
ఇమ్యూనిటీ స్లో డౌన్ అవటం వల్ల స్కిన్కి వచ్చే సమస్యలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వారు అడిగిన దాంట్లో యూత్ కానీ చిన్న వయసు కాడి నుంచి మొదలవుతాయి అంటున్నారు కదా.
అవును.
ఇక్కడ ఈ స్ట్రెస్ వల్ల ఆండ్రోజెనిక్ హార్మోన్స్, అడ్రినల్ లాంటివి ఎక్కువ రిలీజ్ అవుతాయి కదా. వాటి వల్ల ఈ ముఖ భాగంలో కొంతమంది కొద్దిగా వీపు భాగాల్లో అలాంటి చోట ఆయిల్ ఎక్కువ స్రవిస్తుంది, ఆ గ్లాండ్స్ నుంచి ఎక్కువ సెక్రీట్ అవుతుంది.
ఓకే.
అట్లాగే ఆయిల్ ఒకటి చర్మ కణాల నుంచి కాస్త ఎక్కువ సెక్రీట్ అవుతుంది, దాన్ని ఉత్పత్తి చేసే గ్లాండ్స్ ఎక్కువ రిలీజ్ చేస్తాయి. ఆండ్రోజెనిక్ హార్మోన్ అడ్రినలిన్ లాంటివి రిలీజ్ అయినప్పుడు ముఖాలపైన పింపుల్స్ రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చాలామంది యూత్కి వచ్చే దానివల్లే.
ఓకే.
ఇప్పుడు స్ట్రెస్కి మాకు అందుకనే స్ట్రెస్ తగ్గితేనే మొటిమలు తగ్గుతాయి అంటారు,
మరి డాక్టర్ గారు, స్కిన్కి సంబంధించినంత వరకు స్కిన్కి కొన్ని జబ్బులు ఉంటూ ఉంటాయి కదా, సోరియాసిస్, బొల్లి మచ్చలు రావడము, తెల్ల మచ్చలు రావడం, ఇట్లాంటివన్నీ, సో ఇవన్నిటికి కూడా స్ట్రెస్ రిలీజ్ అనేది దానిపైన ఎఫెక్ట్ ఉంటుందంటారా?
ఎగ్జిమా ఇవన్నీ. అసలు ఈ మధ్య అందరూ స్ట్రెస్ వల్లే సోరియాసిస్ వస్తుందని, స్ట్రెస్ వల్ల కూడా ఇట్లాంటి బొల్లి మచ్చలు వస్తాయని కూడా చెప్తున్నారమ్మా.
ఓకే.
కారణం ఏంటంటే స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు మన బాడీలో రక్షణ వ్యవస్థ మీద ఎక్కువ చెడ్డ ప్రభావం పడుతుందని ఇందాక అన్నాను కదా, పంచదళాల మీద.
అవును.
అసలు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బాడీలో ఉన్న మెయిన్ రక్షణ వ్యవస్థ 70% ప్రేగుల్లో ఉంటుందని తెలుస్తున్నది ఇప్పుడు.
ఓకే.
స్ట్రెస్ వచ్చినప్పుడు మీరు మరి ఆకలి వేస్తుందా?
లేదు.
అరుగుదల సరిగా ఉంటుందా? మనసు
అంటే ఐదర్ ఎక్కువ వేసేస్తుంది, లేకపోతే అస్సలు వేయదు.
లేకపోతే లేదు.
అవును.
మామూలుగా మానసిక ఒత్తిడితో ఉన్నప్పుడు సరిగా తినబుద్ధి కాదు, తిన్నా రుచించదు, సరిగా అరగవు.
అవును.
ఇలా అరగనప్పుడు ఇండైజెషన్ సమస్యలు ఎక్కువ వస్తుంటాయి. ఇలా మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు కూడా కొంతమంది దాని నుంచి బయటపడటం కోసం తినకూడని చెత్త ఎక్కువ తినేస్తారు, మంచిది బాగోదు కాబట్టి.
అవును.
బాగా క్రమశిక్షణ ఉన్నవాళ్ళు కూడా మైండ్ బాగోనప్పుడు డిస్టర్బ్ అయ్యి ఆ టైంలో మాత్రం చెడు ఫుడ్ తినేస్తారు.
తినేస్తూ ఉంటారు.
దీనివల్ల ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా చనిపోతున్నది, చెడ్డ సూక్ష్మజీవులు పెరిగిపోతున్నాయి. దీనివల్ల ఏంటంటే ప్రేగుల్లో ఇమ్యూనిటీ బాగా డిస్టర్బ్ అయిపోతుంది ఈ ఇన్బ్యాలెన్స్ అవటం వల్ల. అంటే 70% ప్రేగుల్లో ఉండే రక్షణ వ్యవస్థే బాడీ అంతటినీ కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
బాడీ అంతా ఇమ్యూనిటీని అంతా కంట్రోలింగ్ సిస్టమ్ ప్రేగుల్లో ఉంటుంది. ఈ ప్రేగుల్లో మానసిక ఒత్తిడి వల్ల వచ్చిన మార్పులు, చెడ్డ ఫుడ్ కారణంగా ఈ కంట్రోలింగ్ సిస్టమ్ పోయేసరికి శరీరంలో ఉన్న 30% ఇమ్యూనిటీ ఏదైతే ఉందో అది హైపర్ యాక్టివ్ అవుతుంది, కంట్రోల్ లేకపోయేసరికి.
ఓకే.
ఆ కంట్రోల్ తప్పటం వల్ల అది స్కిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది.
ఎఫెక్ట్ చూపిస్తుంది.
అందుకని కొందరికి స్కిన్ మీద ఎక్కువ దాడి చేస్తుంది. స్కిన్ మీద దాడి చేస్తే సోరియాసిస్, బొల్లి మచ్చలు, ఎగ్జిమా ఇట్లాంటివి.
ఇలాంటివి.
అది ఎముకల మీద దాడి చేస్తే ఆటోఇమ్యూన్ డిజార్డర్. అందుకని ఆటోఇమ్యూన్ డిజార్డర్కి స్ట్రెస్కి లింక్ ఉంది కదా, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి ఈ చర్మ వ్యాధులు కూడా లింక్ అదనమాట.
అవును.
ఇందాక మీరు మాటలు అన్నారు కదా, చర్మం కొద్దిగా స్ట్రెస్ వల్ల తొందరగా ముడతలు పడుతుంది, ముసలితనం వస్తుంది అనేది.
అవును.
ఈ చర్మ కణాల్లో ఆక్సిడేటివ్ స్ట్రెస్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఇన్ఫ్లమేషన్ డెవలప్ అవుతుంది. ఇన్ఫ్లమేషన్ నిదానంగా చర్మం లోపల పొరలో ఉండే కొలాజన్ బ్యాండ్స్ పిగిలిపోయేటట్టు చేస్తాయి. ఆ బ్యాండ్స్ పిగిలిపోతే ముడతలు వచ్చేస్తుంది అనమాట.
ఓకే.
నిద్ర ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది అన్నాం. స్ట్రెస్ వచ్చిన వాళ్ళు ఎవరికి నిద్ర పట్టదు. నిద్ర పట్టని ప్రభావం చేత మెలటోనిన్ హార్మోన్ అనేది సిక్రేషన్ బాగా తగ్గిపోతుంది. నిద్రపుచ్చే hormone, repairing hormone melatonin stress వల్ల తగ్గిపోయింది అనుకోండి, చర్మ కణాలు రిపేర్ అవ్వక అందుకని చర్మం డల్ అయిపోవటం అనేది నిద్ర పట్టనందువల్ల, స్ట్రెస్ వల్ల స్కిన్ గ్లో, స్కిన్ కండిషన్ అంతా ఎఫెక్ట్ అయిపోతుంది.
అవును.
అంటే స్ట్రెస్కి చర్మ సంబంధమైన సమస్యలకి ఎంత లింక్ ఉందో అర్థమవుతుంది కదా.
అవును.
సాత్విక ఆహారం తినే ప్రయత్నం చేయండి. కాస్త మానసికంగా పరివర్తన కలగటానికి, ఒత్తిడిని తగ్గించుకోవడానికి కొంచెం మంచి మంచి మాటలు అలాంటి ఎక్కువ వింటుంటే మైండ్లో మార్పు వస్తుందన్నమాట.
ఓకే.
కాస్త ఆధ్యాత్మిక విషయాలు కానీ, గురువులు చెప్పే మంచి మంచి విషయాలు కానీ, ఇవన్నీ ఒత్తిడి నుంచి బయటపడటానికి చాలా మంచిదన్నమాట.